ఛాలెంజ్ చేస్తున్నాను సార్. సాలే, అరే సాలే రారా గుట్లే, అరే సాలే రేవంత్, రేపు నేను రాజీనామా చేస్తా, నా మంత్రి పదవికి రాజీనామా చేస్తా, నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నువ్వు నీ పీసీసీకి రాజీనామా చేసి నీ ఎంపీకి కూడా రాజీనామా చేసి ఇద్దరం నిలబడదాం రా సాలే గాండు. రేపు రారా, ఛాలెంజ్ చేస్తున్నా, నిలబడదాం.
అల్లుడు గిదేం గిల్లుడు? ఆ మల్లా మల్లారెడ్డినే. మరి నాకు గింతగనం పేరు ఎడిగెళ్ళొచ్చింది? పాలమ్మినా పూలమ్మినా పేడెత్తినా పైసా పైసా కూడబెట్టినా ఇవాళ పూరా తెలంగాణలో గీ malla reddy అంటే చిన్న పోరగడికైనా ఇట్టే ఎరకైతుంది. అప్పట్లో మన కేసీఆర్ సారు నన్ను పిలిచి మరీ సీటిచ్చిండు. పోటీ చేసినా గెలిచినా మంత్రైనా నా ప్రజలకి బరాబర్ సేవలు చేసిన, గందుకే మళ్ళీ ఎమ్మెల్యే అయినా. మంత్రిగా పనిచేసిన నాకు జరంత గౌరవం ఇవ్వకుండా ఇజ్జత్ తీసే పని చేస్తుండు నా అల్లుడు సీఎం revanth reddy. నేను అంత కాని పనేం చేసినా? అవును బై, ఎన్నికల్లో లచ్చ అనుకుంటాం అనిపించుకుంటాం, అవన్నీ మనసులో పెట్టుకుని సతాయిస్తా అంటే ఎట్టా? నిజమే, కాంగ్రెస్ ప్రెసిడెంట్ అన్న అంతరం చూడకుండా రేవంత్ రెడ్డికి తొడగొట్టినా, సవాల్ విసిరినా, దమ్కి ఇచ్చినా, మరి ఆయన గెలుస్తాడని, సీఎం అవుతాడని, మా కేసీఆర్ సర్కారు పంచర్ అవుతుందని మాకేమన్నా సిలక జోసం చెప్పిందా? సారు చెప్పిండు 6 నూరైనా మనకు 100 పక్కా అని. గది నమ్మినా రెచ్చిపోయినా. అరే ఇవన్నీ చేసినా నేనే చెప్తుండి కదా, మళ్ళీ ఏంది లొల్లి? ఏం అల్లుని రెండు మాటలంటే అంత ఘోరమైందా? ఈ సాధించుడేంది? పాపం మా కేసీఆర్ సార్ సర్కార్ పోయినాక కింద పడిండు, మంచమెక్కిండు, ఇప్పట్లో లేస్తాడన్నది డౌటే. మరో పక్క కూతుర్ని ఈడీ ఒళ్ళు ఢిల్లీకి పట్టుకుపోయిండ్రు. కేసీఆర్ సార్ ఎంత పరేషాన్ అయ్యిండో. తెలంగాణకి 10 ఏండ్లు 10 ఏండ్లు సీఎం చేసిండు. గది కూడా చూడకుండా మోదీ సార్ లోపల లోపలే కథ నడిపిండు. ఆయన సానా సానే హైదరాబాద్లో రోడ్ షో చేసిండు. ఆడ మా కవితమ్మ ఇంట్లో ఈడీ వాళ్ళను పంపిండు. ఎవరికి తెలియదు కథలు. సోదాలు చేస్తామని వచ్చి అరెస్టు చేసిండ్రు. ఎంత ఘోరం! నాకు తెలివగా అడుగుతున్నా, గా ఢిల్లీ నుంచే కవితమ్మకి టికెట్ వేసుకుని మరీ వచ్చి పట్టుకుపోయినరంట, నిజమేనా? ఇవన్నీ చూస్తుంటే ఏడ నా ముడ్డి కింద నీళ్ళొస్తాయని బెంగగుంది. గందుకే ఎందుకైనా పనికొస్తుందని కాంగ్రెస్లో సీటు పట్టేకి ప్లాన్ చేసిన. సరిగ్గా ఈడే అల్లుడు revanth reddy నన్ను తగులుకుండు. రెవెన్యూ అధికారులతో షాక్ ఇప్పించిండు. సర్కార్ భూమి కబ్జా పెట్టినానని, బిల్డింగులు కట్టానని కూల్చేసిండ్రు. అరే నా అల్లుడు రాజశేఖర రెడ్డి నడుపుతున్న ఎంఎల్ఆర్ఐటి కాలేజీలో సర్కార్ స్థలాలు ఉన్నాయంట. ఏమో నాకేమెరుక, వాటిని మిషన్లు పెట్టి తీసిండ్రు. గీ revanth reddy సీఎం అయ్యాక అల్లుడు కాస్త గిల్లుడయ్యిండు. దామర చెరువులో కాలేజీ కట్టినమంట. మరి చెరువునే కబ్జా పెట్టి ఉంటే బీఆర్ఎస్ సర్కారుకు తెలియదా?
గప్పుడే అధికారికి ఇటు కన్నెత్తి కూడా చూడలే. గిప్పుడు ఈడొచ్చి పంచాయతీ పెట్టిండ్రంటే అల్లుడు నీవిచ్చిన ఆర్డరే కదా. ఎస్సీ ఎస్టీల భూములు 47 ఎకరాలు గుంజుకుండని నాపై అట్రాసిటీ కబ్జా చేసి పెట్టిస్తివి. ఇంత అన్యాయమా అల్లుడు? నీకు నాపై గుస్సా తగ్గాలంటే నేనేం చెయ్యాలి? జరంత చెప్పు మరి. అక్కడికి నీ సలహాదారు నరేందర్ రెడ్డిని కలిసినాం, మా ఓడు చెప్పుకున్నాం. కేసీఆర్ సార్పై కోపం ఉంటే నేనేం చేసినా? నన్నిట బద్నాం చేస్తే నీకేమొస్తుంది అల్లుడు? జర సమజ్ చేసుకో. మీ కాంగ్రెస్లో వస్తానంటే చాలా మంది లీడర్లు కాలడ్డు పెట్టిండ్రు. గీ మైనంపల్లి హనుమంతరావు మరీ దుబారాగా మాట్లాడుతుండు. ఈయనేం తురుం కానా? మైనంపల్లి నేను తెలుగుదేశంలో ఉంటిమి, కారు పార్టీలోకి ఇద్దరం వస్తుమి. గిప్పుడు ఆయన కాంగ్రెస్లో చేరిండు. సరే, ఎన్నికల ముందు చేరిండే అనుకుందాం, ఏం ఫైదా, ఓడిపోయిండు కదా. మరి గీ malla reddy బరాబర్ గెలిచిండు. గెలిచి కూడా నీ కాడకొస్తానంటే వద్దరుడేందల్లుడు? మైనంపల్లి లెక్కే ఆయన కొడుకు రోహిత్రావు నిన్న మొన్న బుడ్డోడి లెక్క తిరుగుతుండే. ఏదో నీ పుణ్యమా అని ఎమ్మెల్యే సీటు గెలిచిండు. ఇంత పెద్ద malla reddyని పట్టుకొని ఇప్పుడు తొడగొట్టి చూస్తా అంటుండు. ఒకటేం బై, రెండు తొడలు కొడతా ఏమైతది? కొట్టుకుంటే దెబ్బ తాకేది నాకే కదా. గందుకే జర నోరు మూసుకొని ఉన్నా. అయినా గిట్లా అందరూ కూడా బల్గొని నన్ను కాంగ్రెస్ గేటు కాడే నిలబెడితే ఎట్టా చెప్పు? నేను మామ, నువ్వల్లుడు, నా ఇజ్జత్ పోతే నీది పోయినట్టే, చూసుకో మరి. గీడ పని అయితా లేదని బెంగుళూరుకి పోయినా. గాడ డీకే శివకుమార్ సార్ని కలిసిన, ఏవో ముచ్చట్లు పెట్టి లైన్లోగైతే దించిన. ప్రియాంక గాంధీతో భేటీ సైపియరాదే, నీ రుణం ఉంచుకోలే అని గట్టిగానే చెప్పిన. అయినా బెంగళూరులో శివకుమార్ చెప్పి చేసేదానికన్నా ఈడ మావోడు నా అల్లుడు, నువ్వే లోపలికి పిలుచుకుంటే ఎంత బాగుంటుంది చెప్పు. ఏంది నా వల్ల కాదంటావా? కట్టానకల్లుడు, ఇప్పుడు నీ గాడ పవరుంది, గట్టిగా అనుకో అయిపోతుంది. అల్లుడు జర ఇనుకో, నేనేమో నీ దర్వాజాగాడ ఉన్నా, తలుపులు కొడుతున్నా, ఎంతకీ డోర్లు తీస్తలేవు. సరే నీకే అంత బెట్టుంటే నేనేం చేసేది లేదింకా. అయినా దునియాలో నువ్వు ఒక్కడే కాదు కదా ఉండేది, ఈడ కాకపోతే ఆడ, నువ్వు కాకపోతే మరొకడు, ఎవడో గంతకు తగ్గ బొంత దొరకకుండా పోతాడా ఏంది? అక్కడికి మా మాజీ బాస్ చంద్రబాబుకే కేకేసి అడిగిన, సారు నా కథ గిట్లుండే ఏం చెయ్యాలి అని. దానికి ఆ సారు, అరే గిదేంది మళ్ళా నాకింత పరేషాన్ పడితే ఎట్లా, నన్ను చూడరాదే, పోయినసారి ఎలక్షన్లో మోదీని పొట్టు పొట్టు తిడితి, సరే అంతకంతకు ఆ సారు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిండు, లెక్క సరిపోయింది, ఎట్టగైతే అట్టగానిది అని మళ్ళా ఆ మోదీ సార్నే గెలికిన. మొదట్లో గమ్మునుండే, అరే ఈయన గత గిట్ల కాదని అమిత్ షా నడ్డా సార్ల నుంచి నరుక్కొచ్చిన. ఇప్పుడేమైంది, మోదీ సార్ మళ్ళీ దోస్తనాయిండు, రాజకీయాలు గిట్లనే చేయాలే ఎరుకైందా అని భలే సమజ్ చేసిండులే. నేను గట్టనే చేద్దామనుకున్నా, ఏదో అల్లుడని అడుక్కుంటే గింత గీరపోతున్నావు. సరే గాని నేను ఢిల్లీకి పోతా, ఆడ మొదట సోనియమ్మను కలిసేందుకు ట్రై చేస్తా, అది అయితలేదంటే పక్కనే పొర్లితే అమిత్ షా సార్ ఇల్లుండే గాడికే పోతా, బీజేపీ సార్లను కలుస్తా, వాళ్ళకి చెప్తా సారు ఇద్దరు ఎమ్మెల్యేలున్నాం నీ గాడకొస్తాం, పార్టీ మస్తు బలమైతే చూసుకోండి మరి మీకే ఫైదా, ఏమంటారని అడుగుతా. కాదంటారా ఏంది? ఇదంతా కాదు బై, ఏడో పార్టీలో సేరుడు ఖాయం, గీ 5 ఏండ్లు బేఫికర్గా ఉంటా, మళ్ళీ ఎన్నికలంటావా గప్పటి కదా గప్పటి చూసుకుందాం. ఎవరూ లేరంటే మా కారు సార్ కేసీఆర్ లేరా ఏంది? అరే గింత వివరంగా చెబుతున్నా జర అర్థం చేసుకోవాలుడు.
దర్వాజా ఖోల్, మై అందరు ఆవుంగా. సరే మళ్ళా నేను వెళ్ళొస్తా.
6 గ్యారంటీలు అంటారు, 440 గ్యారంటీలు తయారు చేసిండ్రు. కానీ ఒక్కటి రెండు ఇస్తున్నారు, దాంట్లో కూడా కొట్లాట పెడుతున్నారు. వాళ్ళు ఇయ్యరు, వాళ్ళు ఇచ్చే మనసు లేదు. మొన్న మన సీఎం revanth reddy అంటాడు, మాకు కాంగ్రెస్ కు ఓటేసి కేంద్రంలో మేము వస్తే ఈ 6 గ్యారంటీలు చేస్తామంటాడు. చి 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 చి. ఎంత దరిద్రమయా, ఎన్ని అబద్ధాలు, ఇంత అబద్ధాల, ప్రజలను ఇంత మోసం చేస్తారా? కానీ ప్రజలంతా గుర్తుపట్టుకుంటున్నారు. ప్రజలలో డిస్కషన్ వచ్చింది, కాంగ్రెస్ మోసం పోయింది, మనల్ని మోసం చేసింది, ప్రజలు కాంగ్రెస్ అబద్ధాలు చెప్పింది, కాంగ్రెస్ అంతా మాయమాటలు చెప్పింది, మనం ఇక కాంగ్రెస్ ను నమ్మొద్దని 50 రోజులలోనే ప్రజలకు అంత అర్థమైపోయింది. ఊరు ఊర్లో చర్చ, హోటల్ హోటల్ చర్చ, ప్రతి గ్రామంలో చర్చ. అయ్యో మన కేసీఆర్ రాలేదు, అయ్యో మనం మోసపోయినాం.